Back to society ద్వారా పేద విద్యార్థులకు సహాయం అందించే లక్ష్యంతో పాఠశాల ఇంగ్లీష్ ఉపాధ్యాయురాలు కిరణ్మయి కుటుంబ సభ్యులు ముందుకు రావడం సంతోషంగా ఉందని సిద్దిపేట జిల్లా కొండపాక మండల దుద్దెడ గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు లక్ష్మి అన్నారు. ఇంగ్లీష్ ఉపాధ్యాయురాలు కుటుంబ సభ్యులు పాఠశాలకు ముఖ్య అతిథులుగా హాజరై వారి మనుమరాలు ఆర్య పేరున పేద విద్యార్థులకు భోజనం ప్లేట్లు, పెన్నులు, లైబ్రరీ పుస్తకాలను ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంత సంపాదించినా పేద విద్యార్థులకు సహాయం అందించడంలో ఉండే ఆనందం మాటల్లో చెప్పలేమన్నారు. ప్రతిరోజు విద్యార్థిని విద్యార్థులు మధ్యాహ్న భోజన సమయంలో వివిధ రకాల ప్లేట్లలో తినడం రాకపడుతున్న ఇబ్బందులను గ్రహించామన్నారు. దీంతో మనవరాలి పేరున ప్లేట్లు పంపిణీ చేశామన్నారు. విద్యార్థులకు ప్లేట్లను అందజేస్తామనగానే సహకరించిన ఉపాధ్యాయ బృందానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇంగ్లీష్ ఉపాధ్యాయురాలు కిరణ్మయి, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
దుద్దెడ ఉన్నత పాఠశాలలో మా మనుమరాలు శాస్త్రుల ఆర్యా మనోజ్ అన్నప్రాసన సందర్భంగా పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మధ్యాహ్న భోజనం తినడం కోసం భోజనం ప్లేట్లను అందించడం జరిగింది. అదేవిధంగా పాఠశాల లైబ్రరీకి 100 ఇంగ్లీషు స్టోరీ పుస్తకాలను కూడా అందివ్వడం జరిగింది. ఇందుకు మాకు సహకరించినటువంటి ప్రధానోపాధ్యాయురాలు గారికి మరియు పాఠశాలలో ఉండేటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాశీస్సులు.
మా పాఠశాలలో పనిచేస్తున్నటువంటి Shri Kiranmayi madam, school assistant English గారి వారి యొక్క మన్మరాలు అన్నప్రాసన సందర్భాన్ని పురస్కరించుకొని మరి మా పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా వారి మధ్యాహ్నం భోజనం చేయడానికి ప్లేట్స్ మరి డొనేట్ చేయడం జరిగింది. మరి ప్రార్థించే చేతుల కంటే సహాయం చేసేటువంటి మనసు మిన్న అనేటువంటి దాన్ని పురస్కరించుకొని మరి వారు మా పాఠశాలకి డొనేట్ చేయడము జరిగింది. మరి చేసినందుకు గాను వారికి మా పాఠశాల తరఫున వారి కుటుంబ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.